అండి, మార్క్ హార్ట్ ఇన్స్టిట్యూట్ మేనేజింగ్ డైరెక్టర్ని. సో ఇది సాయినగర్ అనంతపురం ఫస్ట్ క్లాస్లో ఉన్న గుండె హాస్పిటల్ అండి. ఇది కంప్లీట్గా చాలా అరుదైన కేసు ఒకటి ఈ హాస్పిటల్లో ఈ వారం చేయడం జరిగింది. ఇది అత్యంత అరుదైన కేసు కావడం వల్ల ఒకసారి ప్రజలందరికీ ఈ విషయం తెలియజేస్తే బాగుంటుందని ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో పేషెంట్ 37 ఏళ్ల యువకుడు, దాదాపు 6 నెలల నుంచి 7 నెలల నుంచి ఛాతీలో నొప్పిగా ఉండడం, ఆయాసంగా ఉండడం, చెమటలు పట్టడం, రాత్రిపూట జ్వరాలు రావడం, ఈ లక్షణాలతో చాలా హాస్పిటల్స్ తిరిగాడు. సో చివరికి ఒక సిటీ స్కాన్లో ఒక గడ్డలాగా ఉంది గుండె దగ్గర అని చెప్పడంతో మన హాస్పిటల్ రావడం జరిగింది. ఇక్కడ ఎక్స్రే, సిటీ స్కాన్ ఇంకోసారి తదుపరి చూసి ఇది ఒక గడ్డలాగా ఉంది, దీన్ని సర్జరీ చేసి తీసేయాలని మన హాస్పిటల్ కార్డియోథొరాసిక్ సర్జన్ డాక్టర్ రాఘవేంద్రమూర్తి గారు సర్జరీకి అడ్మిట్ చేయడం జరిగింది. పేషెంట్ని ఆరోగ్యశ్రీ కింద అడ్మిట్ చేశాము. సో పేషెంట్ పేరు వన్నూరు స్వామి, 37 ఏళ్ల యువకుడు. హాస్పిటల్ అడ్మిట్ చేసిన తర్వాత సర్జరీకి తీసుకున్నాము. సర్జరీ తీరా ఓపెన్ చేసిన తర్వాత, చెస్ట్ ఓపెన్ చేసిన తర్వాత చూస్తే చాలా పెద్ద ట్యూమర్ గుండెకి అతుక్కొని ఉంది. ఎడమవైపు ఊపిరితిత్తులకు పూర్తిగా ఆ స్థలమంతా అదే ఆక్రమించింది. సో గుండె మీద, గుండె ఎడమవైపు, గుండె కింద డయాఫ్రమ్ అంటారు, డయాఫ్రమ్ వరకు కూడా మొత్తం ట్యూమరే ఉంది. సో ఇది చాలా తీయడానికి చాలా సమయం పట్టింది, దాదాపు 3.5 గంటల నుంచి 4 గంటల సమయం పట్టింది ఆపరేషన్ ఇది. సో పేషెంట్ని చెస్ట్ ఓపెన్ చేసి బీటింగ్ హార్ట్ సర్జరీ, హార్ట్ కొట్టుకుంటూనే ఉంది. సో హార్ట్ మీద అతుక్కున్న ట్యూమర్ని పొరలు పొరలుగా వేరు చేయాల్సి వచ్చింది. గుండె మీద ఉన్న పొర పెరికార్డియం అంటారు, పెరికార్డియంకి చాలా గట్టిగా అతుక్కొని ఉండింది. ఫస్ట్ దాని నుంచి వేరు చేసాం మొదటి భాగం ట్యూమర్ని. సో మొదటి భాగం వేరు చేసిన తర్వాత ఎడమవైపు ఉన్న ఛాతీలో మీడియాస్టినం అంటారు అనమాట, ఊపిరితిత్తులు ఉండాల్సిన స్థానంలో మొత్తం ఈ గడ్డనే ఉందన్నమాట. సో ఈ గడ్డని ఊపిరితిత్తులు ఉన్న పొరలు ప్లూరా అంటారు, ప్లూరాలు కూడా గట్టిగా అతక్కపోయింది. సో అక్కడ లేయర్ కూడా వేరు వేరు చేసుకుంటా తీయాల్సి వచ్చింది. తీరా చేసిన తర్వాత చూస్తే ఆయనకు పుట్టుక నుంచి ఉందన్నమాట. ఇది జర్మ్సెల్ ట్యూమర్స్ అంటారు, ఇవి టెరటోమా అంటారు, ఇమ్మెచ్యూర్ టెరటోమా ఇది. సో చూస్తే మొత్తం ఎడమవైపు ఊపిరితిత్తుల్లో డెవలప్మెంటే లేదనమాట. సో ఓన్లీ అప్పర్ లోబ్ అంటారు, ఎడమవైపు ఊపిరితిత్తుల్లో పైన భాగం మటుకే ఉంది, మధ్య భాగం కింద భాగం లేదు. సీక్వెస్ట్రమ్ అయిపోయి చిన్న బుడగల్లాగా ఎక్కడో వేరే చోట ఉన్నాయన్నమాట లంగ్స్ అంతే. సో కుడివైపు ఊపిరితిత్తు ఉంది కానీ ఎడమవైపు ఊపిరితిత్తు అసలు డెవలప్మెంట్ లేదు. సో అందువల్ల ఆయనకి రాను రాను వయసు పెరిగే కొద్దీ ఆయాసం సిమ్టమ్స్ ఇవన్నీ రావడం జరిగింది. సో ఈ మొత్తం గడ్డని 4 భాగాలుగా మొత్తం అంతా వెతికి ఎక్కడెక్కడ ఉందో ట్యూమర్ అంతా మొత్తం తీయడం జరిగింది. తీసి ల్యాబ్కి పంపిస్తే పెథాలజీ ల్యాబ్లో దాన్ని ల్యాబ్ నిపుణులు విశ్లేషించి ఇది అత్యంత అరుదుగా ఆల్మోస్ట్ 0.04 పర్ 1 lakh, అంటే సరాసరి 2 కోట్ల మందిలో ఒకరికి వచ్చే మీడియాస్టినల్ ఇమ్మెచ్యూర్ టెరటోమాగా నిర్ధారించడం జరిగింది. ఇది ఒక క్యాన్సర్, మ్యాలిగ్నెంట్ ట్యూమర్, అంటే వేగంగా వ్యాప్తి చెందే ట్యూమర్ ఇది. సో ఇది కన్నా మనం నిర్లక్ష్యం చేసినా పేషెంట్ హాస్పిటల్ రాకపోయినా కొన్ని నెలల్లోనే పేషెంట్ మరణించే అవకాశం ఉండిండేది. సో పేషెంట్ రావడం వల్ల ప్లస్ ట్యూమర్ పూర్తిగా తీయడం వల్ల ఆయనకి మనం లైఫ్ సేవింగ్ సర్జరీ లాగా ఇది. సో పేషెంట్ ప్రాణం కాపాడినట్టు. సో పేషెంట్ ఇప్పుడు చాలా క్షేమంగా ఉన్నాడు. పేషెంట్ రికవరీకి వచ్చాడు, ఇవాళ డిశ్చార్జ్ అవుతున్నారు. ఇవాళ 6వ రోజు. So post op 6th day discharge చేస్తున్నాం పేషెంట్ని.
సో తదుపరి పేషెంట్ కీమోథెరపీకి వెళ్ళాల్సి ఉంటుంది దీని గురించి. సో దీనికి కీమో ఆంకాలజిస్ట్తో కూడా మాట్లాడితే ఆంకాలజిస్ట్ ఒపీనియన్ అంటే కీమోథెరపీ తీసుకుంటే మంచి రిజల్ట్స్ ఉంటాయి, మోస్ట్ ప్రాబబ్లీ రికరెన్స్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి. సో సర్జరీలో ట్యూమర్ మొత్తం తీసేయగలిగితే కనుక సర్వైవల్ ఛాన్సెస్ చాలా బాగుంటాయి అన్నారు. సో ఇది కేవలం <clears throat> Anantapur అనేది చిన్న ఊర్లో కంప్లీట్లీ ఆరోగ్యశ్రీలో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంత పెద్ద సర్జరీ చేయగలగడం, చేసే అవకాశం కల్పించిన గవర్నమెంట్కి మా కృతజ్ఞతలు. ఆరోగ్యశ్రీ స్కీమ్ ద్వారా చాలా ఉచితంగా చేసాం, కంప్లీట్లీ ఫ్రీగా చేసాం ఇది. సో పేషెంట్ చాలా పూర్ బ్యాక్గ్రౌండ్, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి, చిన్న చిన్న పరీక్షలు కూడా డబ్బులు పెట్టుకోలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళు కంప్లీట్ ఆరోగ్యశ్రీలో చేశాము. సో ఇట్లాంటి సర్జరీలకి భవిష్యత్తులో ఏ ఒక్కరు కూడా అనంతపురం జిల్లా వాసులు ఎవరు హైదరాబాద్, బెంగళూరు నగరాలకు వెళ్ళాల్సిన పని లేదు. మన అనంతపురంలోనే ఒక నమ్మకమైన వైద్యం అందించే వైద్యశాల ఉంది. అది కూడా పూర్తిగా ఆరోగ్యశ్రీ లేదా ఈహెచ్ఎస్ గవర్నమెంట్ స్కీమ్స్ కిందనే వైద్యం అందిస్తున్నాము. ఈ మెయిన్ మీడియా మిత్రుల ద్వారా ప్రతి అనంతపురం జిల్లా మారుమూల ప్రజలకు కూడా ఈ విషయం చేరవేయాలనే ఉద్దేశంతోనే ఈ మీడియా సమావేశం నిర్వహిస్తున్నాం. ఈ